నిజాలు మాట్లాడుకున్నామా? నిజాలు మాట్లాడితే చాలా మందికి కోపం అయితే రావచ్చు, నో ప్రాబ్లం. జస్ట్ ఏంటంటే యోగా పుట్టింది, యోగా ప్రపంచానికి అందించింది మన భారతదేశం. ఈ రోజు వాస్తవంగా ఏ భారతీయుడు, ఏ ఇండియన్ కరెక్ట్ గా యోగా చేయగలరా? ఏ తల్లిదండ్రులు తమ బిడ్డల్ని యోగా క్లాసుకు పంపిస్తున్నారు? ఇండియాలో ఏ స్కూల్లో యోగా టీచ్ చేస్తున్నారు? అంతెందుకబ్బా, 10 సార్లు లేచి నువ్వు కూర్చోగలవా? అంత ఫిట్నెస్ లేదు. ఒక ఆసనం కరెక్ట్ కాళ్ళు ఇలా చాపి కాళ్ళు కిందకు వంగి ఏమైనా ఆసనం చేయగలవా? లేదు. అలాంటిది భారతదేశంలో మరి యోగా పుట్టింది. ఈ యోగా నుంచే ఈ మార్షల్ ఆర్ట్స్, కరాటీ, కుంఫు, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఆత్మరక్షణ విద్య యోగా నుంచే వచ్చినాయి. అంతెందుకు, యోగా డే వచ్చినప్పుడు ఈ పొలిటీషియన్స్ వచ్చేసి షో చేసి వెళ్ళిపోతుంటారు. ఇలా వంగుతారు, అలా లేస్తారు, అలా కూర్చుంటారు, అంతే. ఆ జస్ట్ ఒక 10 నిమిషాలు అలా చేసి అంతే. ఒకటి గుర్తుపెట్టుకోండి, జీవితాంతం ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఈ 3 పనులు ఖచ్చితంగా చేయండి. మంచి ఆహారం తీసుకోండి. రెండు వచ్చేసి ఫిజికల్ యాక్టివిటీస్, మన బాడీకి తగిన వ్యాయామం ఇవ్వండి. మూడోది వచ్చేసి మానసిక ప్రశాంతత. ఈ మూడు ఉంటే ఏ రోగము దరిచేరదు. హలో గైస్, నా పేరు Hemanth koneru. ఈ రోజు మన టాపిక్ ఏంటంటే సూర్య నమస్కారాల గురించి అయితే వీడియో చేస్తున్నాను. ఈ సూర్య నమస్కారాలు అంటే జస్ట్ ఏంటంటే ఈ 12 ఆసనాలే కదా, 12 సార్లు అలా అంటే అయిపోతది అని అనుకుంటారు. చాలా తప్పిది. సూర్య నమస్కారాలు, ఒక సూర్య నమస్కారం చేస్తే చాలు బాడీలో ప్రతి భాగం కదులుతుంది. తలకా నుంచి కింద పాదాల వరకు ప్రతి అణు అణువు నర నరం అనమాట. సూర్య నమస్కారం చేయడం వల్ల ప్రతిదీ యాక్టివేట్ అవుతుంది. అంత పవర్ఫుల్ ఈ సూర్య నమస్కారం అనేది యోగాలో. ఈ రోజు దాని గురించి అయితే మనం నేర్చుకుంటున్నాము. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు వాకింగ్ చేసినట్టయితే కేవలం నీ కాళ్ళు మాత్రం కదులుతాయి, అంతేగాని వేరే భాగానికి ఎటువంటి యాక్టివిటీ ఉండదు. అదే నువ్వు సూర్య నమస్కారాలు చేయగలిగితే, ఈ 12 ఆసనాలు చేయగలిగితే మన తలలోని తల, చేతులు, కాళ్ళు, పొట్ట, ఎముక, లోపల పొట్టలోని అవయవాలు, వెన్నెముక ప్రతి భాగము యాక్టివేట్ అవుతుంది. సూర్య నమస్కారాలు అనేది ఎంత పవర్ఫుల్. ఈ రోజు వీడియోలో అసలు సూర్య నమస్కారాల వల్ల ఉపయోగాలు ఏంటి, సూర్య నమస్కారాలు ఎలా చేయాలి అన్న ఈ రోజు వీడియోలో ఫస్ట్ సూర్య నమస్కారాల వల్ల ఉపయోగాలు తెలుసుకున్నాము. ఆ తర్వాత వచ్చేసి సూర్య నమస్కారాలు ఎలా చేయాలో వేయాలో నేర్చుకున్నాము. ఈ రెండు తెలుసుకుని ఎండ్ అయితే చేద్దాము. ఇది కాన్సెప్ట్, వీడియో టాపిక్. మీరు డైలీ సూర్య నమస్కారాలు చేయడం వల్ల వెయిట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. అలాగే అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. వెయిట్ తగ్గడం కాదు, ఒక మంచి ఫిజిక్ కూడా అయితే వస్తుంది. మన శరీరంలో ఉన్న కండరాలకి ఒక అద్భుతమైన బెనిఫిట్ అయితే ఉంటుంది సూర్య నమస్కారాలు చేయడం వల్ల. కండరాలు చాలా స్ట్రాంగ్ గా తయారవుతాయి. అలాగే ఎవరైతే బ్లడ్ ప్రెషర్ తో బాధపడుతున్నారో శరీరం అంతా రక్తము అద్భుతంగా ప్రవహించి ఈ బ్లడ్ ప్రెషర్ అనేది తగ్గుతుంది. అలాగే మన శరీరానికి ఒక మంచి ఆకృతి కూడా వస్తుంది సూర్య నమస్కారాలు డైలీ చేయడం వల్ల. అలాగే సూర్య నమస్కారం చేసేటప్పుడు ప్రతి ఆసనానికి ఒక్కొక్క శ్వాస విధానం ఉంటుంది. అలాగే నీ లంగ్స్ కెపాసిటీ కూడా అద్భుతంగా ఇంక్రీజ్ అయ్యి లంగ్స్ సామర్థ్యం అనేది ఊపిరితిత్తులు బాగా దృఢంగా బలపడతాయి. నీ హార్ట్ కి సరైన రక్త ప్రసరణ జరిగి హై కొలెస్ట్రాల్ అనేది తగ్గుతుంది. నీ గుండె ఆరోగ్యం కూడా అద్భుతంగా ఉంటుంది సూర్య నమస్కారాలు డైలీ చేయడం వల్ల. ఒకసారి సూర్య నమస్కారాలు చేసిన తర్వాత మీరే అర్థం చేసుకోగలరు ఎంత మానసిక ప్రశాంతత ఉంటుందో, ఎంత స్ట్రెస్ తగ్గుతుందో, ఎంత ఇంప్రూవ్ అవుతుందో హెల్త్. ఒక హెల్దీ లైఫ్ స్టైల్ అనేది ఖచ్చితంగా ఈ సూర్య నమస్కారాలతో వస్తుంది. మెటబాలిజం పెరుగుతుంది. అలాగే పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు ఐస్ గడ్డలాగా కరిగిపోతుంది అనమాట. అంత హెల్దీ అవుతుంది. ఇక్కడ స్టమక్ వెయిట్ కూడా చాలా తగ్గుతారు. అలాగే జీర్ణక్రియ ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే నిద్ర, మంచి నిద్ర కూడా అద్భుతంగా పడుతుంది. మానసిక ప్రశాంతత, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ సూర్య నమస్కారాల వల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. చాలు, ఇంతవరకు చాలు, మనకి లెంత్ అయిపోతుంది. తర్వాత ఇప్పుడు వచ్చేసి సూర్య నమస్కారాలు ఎలా వేయాలో ఇప్పుడు మనం తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ సూర్య నమస్కారాల్లో 12 ఆసనాలు ఉన్నాయన్నమాట. ఈ 12 ఆసనాలు ఒక్కొక్క ఆసనం యొక్క ఉపయోగం ఎలా వేయాలో మొత్తం మనం స్టెప్ బై స్టెప్ తెలుసుకున్నాము. ఇప్పుడు దాకా మీరు ఉపయోగాలు తెలుసుకున్నారు కదా, సూర్య నమస్కారాల ఉపయోగాలు. ఇప్పుడు ఆసనం ఎలా వేయాలో ఈ ఆసనం యొక్క ఉపయోగం మనం తెలుసుకున్నాం. ఈ సూర్య నమస్కారాల్లో ఫస్ట్ ఆసనం వచ్చేసి ప్రణమాసన నమస్కార స్థితి అన్నమాట. పాదాలు దగ్గరగా ఉంచి అలాగే చేతులు దగ్గరగా పెట్టి ఛాతీకి ముందు వైపు పెట్టి ఒక నమస్కార స్థితిలో ఉంచాలన్నమాట. ఎలా ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఇమేజ్ లో ఆ విధంగా ఆ స్థితిలో ఉంచి ఈ సందర్భంలో మన శ్వాసని మామూలుగానే ఉంచుకోవాలి. దీని ప్రయోజనం వచ్చేసి మనస్సు కేంద్రీకృతం అవుతుంది. ఇది ఆరంభానికి శాంతి చిహ్నంగా చూపిస్తుంది. సెకండ్ వచ్చేసి హస్త ఉత్తనాసన అని పిలుస్తారు. ఇది వచ్చేసి చేతులు పైకెత్తి వెనక్కి కొంచెం వంగాలన్నమాట. ఈ స్థితిలో శ్వాసని లోపలికి తీసుకోవాలి. దీని ప్రయోజనం వచ్చేసి ఊపిరితిత్తులు, లంగ్స్ అనేది మంచి దృఢంగా తయారవుతాయి. మూడు వచ్చేసి పాద హస్తాసన అని పిలుస్తారు. ఈ సందర్భంలో చేతులు కిందకైతే పాదాల దగ్గరకైతే తీసుకురావాలి. మన తల వచ్చేసి మోకాల దగ్గరకైతే ఉంచాలి. దీనికి వచ్చేసి వెన్నెముక, కాలు, పొట్ట కండరాలు చాలా దృఢంగా తయారవుతాయి. నాలుగు వచ్చేసి అశ్వ సాంచలాసన అంటారు. కుడికాలు వెనక్కి తీసి ఎడమ మోకాల వైపు ముందుకైతే ఉంచాలి. తల పైకెత్తి చూడాలి. శ్వాస అయితే లోపలికి తీసుకోవాలి. వెనుక కండరాలు అయితే దృఢంగా తయారవుతాయి. వెన్నుముక కూడా మంచి బలం అయితే చేకూరుతుంది. 5 దండాసన. రెండు కాళ్ళు వెనక్కి తీసి శరీరాన్ని అయితే సూటిగా స్ట్రైట్ గా ఉంచాలి. తల నుంచి పాదాల వరకు ఒకే రేఖలో ఉన్నట్టు ఉండాలి. ఇప్పుడు శ్వాస అయితే వదలాలి. చేతులు, కాళ్ళు, పొట్ట కండరాలు దృఢంగా తయారవుతాయి. 6 అష్టాంగ నమస్కార. మోకాళ్ళు, ఛాతీ నేలపై ఉంచి నమస్కారం అయితే చేయాలి. శ్వాస అయితే నిలిపి ఉంచాలి. చేతులు, కాళ్ళు, వెన్నుముక అయితే చాలా బలంగా తయారవుతాయి. 7 భుజంగాసన. చేతులు భుజాల కింద నుంచి పైకి లేచి వెనక్కి ఉంచాలి. నాభి నేలపై ఉంచాలి. గాలిని వచ్చి లోపలికి పీల్చుకోవాలి. వెన్నుముక అయితే బలపడుతుంది. నెగిటివ్ ఎనర్జీ అయితే తగ్గుతుంది. 8 పర్వతాసన. శరీరాన్ని వి ఆకారంలో అయితే ఉంచాలి. చేతులు, పాదాలు నేలపై ఉంచాలి. శ్వాస బయటికి వదలాలి. వెన్నుముక అయితే స్ట్రాంగ్ గా ఉంటుంది. రక్త ప్రసరణ చాలా ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ అశ్వ సాంచలాసన. ఎడంకాలు వెనక్కి, కుడి కాలు అయితే ముందుకు ఉంచాలి. గాలి లోపలికి పీల్చుకోవాలి. కాళ్ళ కండరాలు దృఢంగా తయారవుతాయి. నెక్స్ట్ పాదహస్తాసన. మళ్ళీ ముందుకు వంగి చేతులు పాదాలు అయితే తాకాలి. గాలి అయితే బయటికి వదలాలి. వెన్నెముక బాగా స్ట్రాంగ్ గా ఉంటుంది. అలాగే నడుము నొప్పి ఉంటే ఖచ్చితంగా తగ్గుతుంది. నెక్స్ట్ హస్త ఉత్తనాసన. పైకి లేచి చేతులు వెనక్కి ఉంచి పైకి అయితే తీసుకువెళ్ళాలి. గాలి అయితే లోపలికి పీల్చాలి. ఛాతీ, ఊపిరితిత్తులు అయితే స్ట్రాంగ్ గా తయారవుతాయి. లాస్ట్ ప్రణామాసన. మళ్ళీ చేతులు ఛాతీ ముందుకు చూపించి నమస్కార ముద్రలు అయితే ఉంచాలి. ఓకే, ఇప్పుడు ఈ సూర్య నమస్కారాలు తెలుసుకున్నాం కదా. ఇది వచ్చేసి ఎప్పుడు చేయాలి, ఎవరు చేయాలి అనే కాన్సెప్ట్ ఉంది. ఎప్పుడు చేయాలంటే వేకుజామున మనకు వచ్చేసి తెల్లవారుజామున బ్రహ్మముహూర్తం అంటారు. ఈ టైంలో చేయడం వల్ల, అలాగే సూర్యుడు ఉదయించే టైంలో, అలాగే సూర్యుడు సాయంకాలం పూట అస్తమించే టైంలో చేస్తే మంచి ప్రయోజనాలు అయితే ఉంటాయి. ఈ 12 ఆసనాలు కలిపి ఒక రౌండ్ అనమాట. ఫస్ట్ 3 రౌండ్లు వేసి తర్వాత క్రమేపీ క్రమేపీ ఇంక్రీజ్ చేసుకుంటా వెళ్తే చాలా అద్భుతమైన ప్రయోజనాలు ఉంటాయి. ఒకసారి చేసి చూడండి. యూట్యూబ్ లో చాలా వీడియోలు ఉన్నాయి సూర్య నమస్కారం ఎలా చేయాలి అని చెప్పేసి. అలాగే ఒక మంచి గాయత్రి మంత్రం లాంటి మంచి ఎనర్జీ వైబ్రేట్ ఇచ్చే మ్యూజిక్ వింటూ ఈ సూర్య నమస్కారాలు చేయడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు ఉంటాయి. అయితే 100% నేనైతే చెప్పగలను. ఇది గైస్ వీడియో.